నమస్కారం, welcome to G T V news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. పార్టీలో పదవులు ఆశ పెట్టకుండా సీనియర్లను సంప్రదించి కొత్త వారిని చేర్చుకోవాలని కంటోన్మెంట్ నియోజకవర్గ ఐదవ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ అన్నారు. ఆయన నివాసం మాట్లాడుతూ మైనంపల్లి ఐదో వార్డులోని వాసవి నగర్ కాలనీకి విచ్చేసి తేలుకుంట సతీష్ గుప్తా అతనికి ఐదో వార్డు నుంచి బోర్డు సభ్యునిగా ఇస్తామని ఆశ చూపించి పార్టీలో చేర్చుకుంటామనటం తనకు బాధ కలిగిస్తుందని, ఉన్నతమైన ఆదర్శవంతమైన Malkajgiri parliament Congress party incharge Mynampally Hanumantharao ఈ విధంగా మాట్లాడటం తమకు బాధ కలిగిస్తుందని అన్నారు. ఆయన పార్టీలో చేర్చుకునేటప్పుడు అతని గుణగణాలు, ప్రవర్తన పరిశీలించాలని, తేలుకుంట సతీష్ గుప్తా ఏ పార్టీలో శాశ్వతంగా ఉండాడని, జంపు జిలాని పార్టీ మారతారని, ఆయన ప్యాకేజీ అందకపోతే ఇలాంటి వారిని పార్టీలో తీసుకున్నప్పుడు తమలాంటి వారితో సంప్రదించాలని ఆయన కోరారు. కష్టకాలంలో ఉన్నప్పుడు మేము ఉన్నామని ఎన్నాళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న పార్టీలోకి తీసుకొచ్చి పదవులు కట్టబెట్టి తమను దూరం పెట్టడం ఆ విషయంలో మైనంపల్లి హనుమంతరావు పునరాలోచించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. అందరికి నమస్కారం. మరి నిన్న చూసినటువంటి వార్త వచ్చి, నిన్న చూసినాం, నిన్న నైట్ అంతా నిన్న వచ్చిన అన్ని న్యూస్లలో నిన్న వచ్చింది. మన కంటోన్మెంట్ మరి మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన మైనంపల్లి హనుమంతరావు గారు మన కంటోన్మెంట్ వార్డు ఫైవ్లో ఒక జంపి జిలానీని మరి పార్టీలో చేర్చుకోవడం జరిగింది. చేర్చుకొని మరి అతను అతనికి ప్రామిస్ చేశాడు, ఏంది వార్డ్ నెంబర్ ఫైవ్ టికెట్ అతనికి ఇస్తామని చెప్పేసి అని, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఇస్తామని చెప్పేసి అని, ఇంకొకటి ఏంటంటే అతను గెలిపించుకుంటామని చెప్పేసి అని. సరే ఓకే, పార్టీలో ఎవరైనా రావచ్చు, అందరూ మేము ఆహ్వానిస్తాం, దానికి మేము వ్యతిరేకిస్తలేదు. కానీ హనుమంత్ అన్న మీరు చాలా పెద్ద లీడరు. ఒకటి ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మేము పార్టీలో కష్టపడుతున్నాము, ఒక ఆరేడు సంవత్సరాల నుంచి పార్టీని కంటోన్మెంట్లో నిలబెట్టుకుంటూ బతికించుకుంటూ వస్తున్నాం. మేము ఎన్నో పోరాటాలు యూజ్ చేసుకుంటూ, ఎక్కడ కూడా నిరాహార దీక్షలు చేయమన్నా చేసుకుంటూ పార్టీని ఒక స్థాయిలో తీసుకొని వచ్చినాము. ఇప్పటిదాకా ఉండి కూడా కంటోన్మెంట్లో మీరు ఎవరినైనా కూడా అడగండి, మీరు అసలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు సీనియర్ నాయకులని ఒకసారి సంప్రదించి మాట్లాడి వారితో మాట్లాడినాక మీరు ఏమన్నా మాట్లాడి ఉంటే కొంచెం బాగుండేది. ఎందుకంటే నిన్న మీరు అలా చెప్పగానే మాకు చాలా బాధ అనిపిస్తుంది, మా మనోభావాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి మీరు ఇట్లా అనడం వల్ల. ఒకటే చెప్పదలుచుకున్నా మీకు అందరికి కూడా, మీరు దయచేసి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మాట్లాడండి. మీరు వచ్చేసి ఎవరెవరినో తీసుకొని వచ్చి మీకు ఇన్ఛార్జ్ ప్రకటించేస్తాము, మీకు టికెట్ ఇచ్చేస్తాము అని చెప్పేసి అని అంటే అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచన చేయండి ఒకసారి. ఎందుకంటే పార్టీ లేనప్పటి నుంచి మేము మా భుజాల మీద పార్టీ జెండాలు మోసుకొని వచ్చే వస్తూ ఉన్నాం. మేము పగలనాక రేయనాక ఏదైనా సరే, ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా మేము పార్టీని మేము నిలబెట్టుకుంటూ వచ్చినాం. మేము అట్లాంటిది మీరు ఇలా నేను డైరెక్ట్గా వచ్చేసి అతను ఎన్ని పార్టీలు మారిండని చెప్పేసి అని మీకు మీకు తెలుసా అండి? మీకు ఒక్కసారి హనుమంత్ అని ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. అతను వార్డు మన వాసవి నగర్లోనే అతన్ని తీసేసి పక్కన పెట్టేసారు అతని కాలనీ ఎలక్షన్స్లోనే. మీరు అట్లాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి వార్డ్ ఫైవ్లో మీకు టికెట్ ఇచ్చేస్తాము, మొత్తము వార్డ్ ఫైవ్ ఇన్ఛార్జ్ ఇచ్చేస్తామంటే మిగతా కార్యకర్తలు ఏం కావాలా, మిగతా సీనియర్ నాయకులు ఏం కావాలా? మీరు ఒక్కసారి కంటోన్మెంట్కి వచ్చినప్పుడు సీనియర్ నాయకులతోటి కానీ మా లాంటి వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. ఒక్కొక్క వార్డులో ఎవరెవరు సీనియర్లు ఉన్నారు, ఎవరెవరు పని చేసారు, పార్టీ జెండా పట్టుకుని ఎవరు తీరు, పార్టీని ఎవరు నమ్ముకుని ఉన్నారు, ఎవరు పార్టీని నమ్ముకొని ఉన్నారు వాళ్ళని మీరు గుర్తించాలా? ఇట్లా అమ్ము ఏ పార్టీ పడితే ఆ పార్టీకి ఎప్పుడు పడితే అప్పుడు అమ్ముకున్న ఇది అమ్ముడు పోయే మనుషులతోటి మీరు తీసుకొని వచ్చి ఇన్ఛార్జికి ఇస్తా అంటే అది ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది? రేవంత్ అన్న కూడా మాకు ఒకటే చెప్పింది, పార్టీ జెండా పట్టుకొని ఉన్న వాళ్ళకి మేము ఎప్పుడు అన్యాయం చేయము అని చెప్పేసి అని చెప్పింది. మీ పని మీరు చేయండి, మీకు ఏం కావాలో మీకు కావాల్సిన న్యాయం మేము చేస్తామని రేవంత్ అన్న చెప్పిండు. టికెట్ కోసం రేవంత్ అన్న కూడా మాకు హామీ ఎవరు కూడా హామీ ఇవ్వలేదు. ఆయన ఏమన్నాడు, మీ పని మీరు చేయరు, మీకు వచ్చే టైంలో మీకు అన్ని ఇస్తామని చెప్పేసి అని కూడా చెప్పి ఎన్నిసార్లు మేము మాట్లాడినప్పుడు మీరు డైరెక్ట్గా వచ్చేసి టికెట్ ఇచ్చేస్తామని అంటే మా లాంటి కార్యకర్తలు ఎటు పోవాలా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.